జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఈరోజు ప్రపంచ మేధావి, భారతరత్న, మహిళా రక్షకుడు, భారతదేశ రక్షకుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగో జయంతిని ఇంత ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అయితే పంతొమ్మిది వందల యాభైకి ముందు భారత రాజ్యాంగ అమలు అమలులోకి రాకముందు మన దేశంలో మనుధర్మ శాస్త్రం అనేది అమలులో ఉండేది. ఆ మనుధర్మ శాస్త్రం ఏం చెప్పింది అంటే శాస్త్రం ఏం చెప్పిందయ్యా అంటే తల నుంచి బ్రాహ్మణుడు పుట్టిండు, భుజాల నుంచి క్షత్రియుడు పుట్టిండు, తొడల నుంచి వైశ్యులు పుట్టిండు, పాదాల నుంచి శూద్రులు పుట్టిండు అని చెప్పిండు. అయితే ఈ శూద్రులు ఎవరయ్యా అంటే ఈరోజు భారతదేశంలో తొంభై శాతం పైగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ జనాభాను శూద్రులుగా వర్ణించడం జరిగింది. ఈ శూద్రులు ఏం చేయాలి అంటే మంగళైన కటింగ్ మాత్రమే చేసుకోవాలి, తెనుగైన చేపలు మాత్రమే పట్టుకోవాలి, సాకలైన బట్టలు మాత్రమే పిండుకోవాలి, మాదిగైన చెప్పులు మాత్రం కుట్టుకోవాలని చెప్పింది. అయితే ఇలాంటి మనుధర్మ శాస్త్రానికి వ్యతిరేకంగా ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బడి నుండి వెలివేసిన, గుడి నుండి వెలివేసిన అక్షరమైన ఆయుధంతో పోరాడి విదేశాలన్నీ తిరిగి తన యొక్క చదువులను చదువుకొని మనుధర్మ శాస్త్రాన్ని డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున తగలబెట్టి భారతదేశానికి భారత రాజ్యాంగాన్ని సమర్పించడం జరిగింది. ఈ భారత రాజ్యాంగం వల్లనే ఈరోజు భారత భారతదేశంలో ఉన్న ప్రతి జనాభా ప్రతి ఒక్క హక్కులను పొందుతూ రాజకీయంగా కానీ చదువులో కానీ ముందుంటున్నారు. ఈ రోజులలో ప్రతి ఒక్కరు ఏమనుకుంటున్నారంటే అంబేద్కర్ అంటే కేవలం మాలా మాదిగలకు మాత్రమే సంబంధించిన వాడు, మిగతా వారికి ఏం అవసరం లేదు అన్నట్టు పట్టింపు లేకుండా ఉంటున్నారు. కానీ భారత రాజ్యాంగం అమల్లో ఉన్నంత సేపు భారత రాజ్యాంగాన్ని యూజ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ గారికి రుణపడి ఉండాలి. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక కార్యక్రమాన్ని చేపట్టింది. అంబేద్కర్ జై జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ అనే కార్యక్రమం చేపట్టింది. ఈ కార్యక్రమంలో ఎంతో మంది అంబేద్కర్ అంటే ఇష్టం లేకున్నా కూడా అంబేద్కర్ నినాదాన్ని ఎత్తుకోవడం జరుగుతుంది. ఇందుకు కొంచెం సంతోషంగా ఫీల్ అవుతున్నాము. ఇలాగే ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ యొక్క నినాదాన్ని ప్రతి సంవత్సరం కూడా తన జయంతి రోజు తెలియజేసే విధంగా ముందుకు సాగాలని కోరుకుంటూ ఇంత చక్కటి అవకాశాన్ని ఇచ్చిన నాకు జై భీమ్ యూత్ సభ్యులకు, జై భీమ్ యూత్ ప్రెసిడెంట్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భీమ్.
జైభీం యువత, జైభీం యువజన సంఘం వేలేరు మండల కమిటీకి ప్రతి ఒక్కరికి ఒక ఈ యొక్క అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క అంబేద్కర్ వారసునికి, బీసీఎస్సీ ఎస్టీ యువత అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున జై భీమ్, జై భారత రాజ్యాంగం. మరి అంబేద్కర్ అంటే రాజకీయ యుద్ధం. ఎందుకంటే అంబేద్కర్ అంటేనే ఆత్మ గౌరవం, అంబేద్కర్ అంటేనే అధికారం, అంబేద్కర్ అంటేనే ప్రతి తలను లెక్క పెట్టడం, అంబేద్కర్ అంటేనే ప్రతి మనిషిని గౌరవించడం, అంబేద్కర్ అంటేనే ప్రతి తలకు వాటాని పంచడం. ఆ విధంగా తండ్రి అంబేద్కర్ గారు మరి ఒక సుమారు డెబ్బై సంవత్సరాల క్రితం రాజ్యాంగం రాయకముందు మనుషులను పశువులను సమానంగా చూసే ఈ భారతదేశంలో ఈ యొక్క నూట ముప్పై కోట్ల మంది ప్రజలకు పడ్డ సంఖ్యలను బద్దలు కొట్టి ఆ ఒక్కడే అప్పుడు ఈ దేశ అగ్రకుల నాయకులతోని అప్పుడున్న ప్రభుత్వాల నాయకులతోని పోరాటం చేసి ఆ రాజ్యాంగం రాసి ఈరోజు ఆ హక్కులు ప్రసాదించడం వల్లనే ఈరోజు అంత సమాజంలో ఉన్న ఈ యొక్క దళిత సమాజం కానీ బీసీ సమాజం కానీ అందరూ కూడా విద్యా, వైద్యం, ఉపాధుల్లో అన్నిట్లలో ముందుంటారంటే దాని అంతటికీ కారణం మన తండ్రి అంబేద్కరే కారణం. కాబట్టి అంబేద్కర్ గారు మన అందరికీ హీరో. ఆ అంబేద్కర్ యొక్క ఆశయము మనం తీసుకోవాలి. ఈ అంబేద్కర్ జయంతి రోజు మాత్రమే జై భీమ్ అని నినాదం చెప్పి మనం మిగతా రోజులు ఖాళీ ఉండకుండా అంబది అంబేద్కర్ యొక్క సిద్ధాంతాన్ని ఎప్పుడైతే అణు అణువులో మనలో నింపుకొని ఈ యొక్క మనం ముందుకెళ్ళినప్పుడు ఈ యొక్క విశ్వంలో మాత్రం ఒక విప్లవం వస్తుంది. ఆ విప్లవం వచ్చినప్పుడు మాత్రమే మన బ్రతుకులు మారుతాయి. అంబేద్కర్ అంటే రాజకీయ యుద్ధం, అంబేద్కర్ అంటే సంక్షేమ హాస్టల్స్ కాదు, అంబేద్కర్ అంటే ఓన్లీ నినాదానికే పరిమితం చేయకుండా అంబేద్కర్ గారి యొక్క సిద్ధాంతాన్ని, అతను రాసిన రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరూ చదవాలి, ఆ హక్కులను తెలుసుకోవాలి. వాటి గురించి వాటి మనం పోరాడినప్పుడు, ఆ అవగాహన కలిగి ఉన్నప్పుడు మాత్రమే అంబేద్కర్ నిజమైన సంతోషిస్తాడు. ఆ అంబేద్కర్ నిజమైన వర్ధంతిగా మనం ముందుకు చేయాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి అందరికీ ఒక అవకాశాన్ని ఇచ్చినందుకు జై భీమ్, జై భారత రాజ్యాంగం, జై భీమ్.